Audio Jungle. Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi's daily vlogs. ఈరోజు మనం ఇంట్లోనే చక్కగా పాత పద్ధతిలో జొన్న రొట్టె ఎలా చేయాలో చూద్దాం. చాలామందికి జొన్న రొట్టె కాస్త గట్టిగా వస్తుంది, లేదంటే సరిగ్గా రాదు కదా. ఎలా చేయాలో అన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను. తర్వాత ఇందులోకి ఇలా వాటర్ పోసేసుకోండి ఒక మగ్గుతో బాగా మునిగేటట్లు. ఇలా ఒక రోజంతా ఎండలో ఆరబెట్టిన తర్వాత పిండి పట్టించుకొని రొట్టె చేసుకుంటే బాగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను రొట్టె చేసే విధానాన్ని చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.